Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic phobia అంటే భయం. ఈ రెండక్షరాల పదం ఎంత బలవంతుడినైనా బలహీనుడిగా చేస్తుంది. ఈ వీడియోలో భయం గురించి, అది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా వస్తుంది, భయాన్ని ఎలా అధిగమించాలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe to my channel and share this video to your friends and family. ఇక కంటెంట్లోకి వెళ్దాం. భయం ఇది మనందరిలోనూ ఉంటుంది. కొంతమందికి బొద్దింకల్ని, బల్లుల్ని చూస్తే భయం, కొంతమందికి నీడను చూస్తే భయం, చీకటంటే భయం, మరికొంతమందికి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళాలంటే భయం, అలాగే కొంతమందిలో ఎగ్జామ్స్ అంటే భయం, కొంతమందిలో విమానంలో ప్రయాణం చేయాలంటే భయం. మనందరిలో ఏదో ఒక రకంగా భయం అనేది ఉంటుంది. ఇలా రకరకాలుగా భయాందోళనలకు గురి కావడం వలన అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని మానసిక నిపుణులు చెప్తున్నారు. కొన్ని రకాలైన భయాలు వారి విజయం వైపు అడుగు వెయ్యనీయకుండా చేస్తాయి. అలాగే కొంతమంది భయం వల్ల ముందుకు సాగలేరు, వాళ్ళు కోరుకున్న లక్ష్యాలు చేరుకోలేరు. వారి కోరికలు నెరవేర్చుకోలేకపోవడానికి, వారి కలలను నిర్వీర్యం చేసుకోవడానికి ముఖ్య కారణం భయం. సో ఈ భయాన్ని ఎలా జయించాలో తెలిస్తే మాత్రం జీవితంలో ఎన్నో గొప్ప విజయాలు సాధించవచ్చని మానసిక నిపుణులు చెప్తున్నారు. ఈ భయాలను ఇంగ్లీష్లో ఫోబియాలు అంటారు. ప్రతి మనిషిలో ఏదో ఒక రకమైన phobia వెంటాడుతూనే ఉంటుంది. నిజానికి phobia అనేది ఫోబోస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. గ్రీకు భాషలో ఫోబోస్ అంటే భయం. ఈ ఫోబియాల గురించి మనకు చాలా రోజులుగా తెలుసు. రకరకాల ఫోబియాల గురించి మనం వింటూనే ఉంటాం. అయితే ఇప్పటి వరకు చాలా తక్కువ మందికి తెలిసిన ఫోబియాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇవి మీరు ఎప్పుడూ విని ఉండరు. ఈ వింత ఫోబియాల్లో కొన్ని మనలోనూ కొంతమందికి ఉండొచ్చు. మరి ఆ వింత ఫోబియాలు ఏంటి, ఏ ఫోబియాను ఏమని పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. క్రోనోఫోబియా. ఈ క్రోనోఫోబియా అంటే టైం చాలా వేగంగా వెళ్ళిపోతుందన్న భయం. జీవితంలో ఏమీ చేయలేకపోతున్నాం, టైం మాత్రం చాలా వేగంగా గడిచిపోతుంది అని భయపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. దీనినే క్రోనోఫోబియా అంటారు. డిప్రెషన్తో బాధపడే వాళ్ళలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఎరిథ్రోఫోబియా. పది మందిలో సిగ్గుపడతామన్న భయాన్నే ఎరిథ్రోఫోబియా అంటారు. కొంతమంది నలుగురిలో సులువుగా కలవలేరు, మాట్లాడలేరు. పది మందిలోకి వెళ్ళాలంటే మనసులో ఓ రకమైన ఆదుర్తగా ఉంటుంది. దీనికి కారణంగా శరీరంలో అడ్రినలిన్ ఉత్పత్తి పెరిగి అది కాస్త మొహం ఎరుపు రంగులో మారేలా చేస్తుంది. బుగ్గలు ఎరుపు రంగులోకి మారాయంటే సిగ్గుపడుతున్నట్లు మనం చెబుతుంటాం కదా. ఇలా అందరిలో సిగ్గుపడాలంటే భయపడటాన్నే ఎరిథ్రోఫోబియా అని పిలుస్తారు. చిక్లేఫోబియా. బబుల్ గమ్ను చూసి భయపడే వాళ్లకు చిక్లోఫోబియా ఉందని చెబుతారు. ఎవరైనా బబుల్ గమ్ తింటున్నా వాళ్ళను చూస్తే వీళ్ళు భయపడతారు. వాళ్ళు ఎదురుగా వస్తే చిరాకు పడతారు. ఎవరైనా నమిలి ఉమ్మేసిన చూయింగ్ గమ్పై పొరపాటున కాలేస్తే వీళ్ళు ఎగిరి గంతేస్తారు. ప్రముఖ టీవీ హోస్ట్ ఓఫ్రే విన్ఫ్రే కూడా ఈ చిక్లోఫోబియా ఉంది. వెనిస్ట్రోఫోబియా. అందమైన అమ్మాయిలను చూస్తే భయపడటాన్నే వెనిస్ట్రోఫోబియా అంటారు. సాధారణంగా మహిళలను చూస్తే భయపడటాన్ని గైనోఫోబియా అని పిలుస్తారు. అయితే ఇది కాస్త భిన్నం. కేవలం అందమైన అమ్మాయిలను చూస్తేనే భయపడే వాళ్ళు కొందరుంటారు. వాళ్ళు ఎదురుగా వస్తే చాలు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, చెమట పట్టడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. తమకు సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా అందంగా ఉన్నారనుకుంటే చాలు ఈ phobia ఉన్న వాళ్ళు వారి దగ్గరకు కూడా వెళ్ళరు. గామోఫోబియా. పెళ్లి చేసుకోవాలన్నా ఓ రిలేషన్షిప్లో ఉండాలన్నా కలిగే భయాన్నే గామోఫోబియా అంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరితో అయినా ప్రేమలో పడినా వాళ్ళు పెళ్లి ప్రతిపాదనలు తీసుకొస్తే చాలు వారిపై ద్వేషం పెంచుకుంటారు, దూరం అవుతారు. జీనోఫోబియా. కొత్త వాళ్ళు, ఏలియన్లు, బయట వ్యక్తులంటే కలిగే భయాన్నే జీనోఫోబియా అంటారు. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ కూడా ఏలియన్లంటే భయపడేవారు. కొత్త వాళ్ళని ఎవరిని చూసినా భయపడుతుంటే వారికి ఈ జీనోఫోబియా ఉన్నట్లే. సోమ్నిఫోబియా. నిద్రపోవాలంటే కలిగే భయాన్నే సోమ్నిఫోబియా అంటారు. ఇది సాధారణంగా పెద్దవాళ్ళ కంటే పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కలలు వస్తాయన్న భయంతో కొంతమంది పిల్లలు పడుకోవటానికి భయపడుతుంటారు. రాత్రిపూట భయంతో సడన్గా నిద్రలేస్తూ శ్వాస కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది దీంతో నిద్రపోవడానికే భయపడతారు. సైడరోఫోబియా. ఆకాశంలో నక్షత్రాలను చూస్తే కలిగే భయాన్నే సైడరోఫోబియా అంటారు. వీళ్ళు రాత్రిపూట ఆకాశంలోకి చూడలేరు. ఇంట్లో కూడా కిటికీలు మూసుకొని పడుకుంటారు. ఒకవేళ వీళ్ళు నక్షత్రాలను చూశారంటే స్పృహ కోల్పోతుంటారు. కొంతమందికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు, చెమట పడుతూ ఉంటుంది. వెస్టిఫోబియా. దుస్తులను చూసి భయపడటాన్ని వెస్టిఫోబియా అంటారు. ఈ phobia ఉన్నవాళ్ళు అసలు బట్టలు వేసుకోకూడదని అనుకుంటారు. కొంతమంది కొన్ని దుస్తులు వేసుకుంటే ఎలర్జీతో బాధపడతారు. అలాంటి వాళ్ళు మెల్లగా ఈ వెస్టిఫోబియా వైపు వెళ్తారు. ప్రోనిమోఫోబియా. కొంతమంది ఒంటరిగా కూర్చొని ఆలోచించడానికి భయపడుతుంటారు. అలా చేస్తే వీళ్ళు ఆందోళనకు గురవుతారు, వణుకు పుడుతుంది. ఇలాంటి వాళ్లకు ఫ్రోనోఫోబియా ఉందని అంటారు. పాత జ్ఞాపకాలను చూసి భయపడేవారు సాధారణంగా ఈ ఫోబియాతో బాధపడుతుంటారు. ఫ్లూటోఫోబియా. ఈ కాలంలో డబ్బెవరికి చేదు చెప్పండి, కానీ అత్యంత అరుదుగా కొంతమంది ఉంటారు. వీళ్ళు డబ్బు చూసినా, డబ్బు ఉన్న వాళ్ళను చూసినా భయపడుతుంటారు. ఇలాంటి వాళ్ళు ఫ్లూటోఫోబియాతో బాధపడుతున్నట్లు చెప్తారు. ఇలాంటి వ్యక్తులు తమ కెరీర్లో కావాలని పైకి ఎదగకుండా, ఎక్కువ డబ్బు సంపాదించకుండా చూసుకుంటారు. వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదా, కానీ వీళ్ళలో ఫ్లూటోఫోబియా ఉంటుంది. సో ఇలా మనందరిలో రకరకాల ఫోబియాలు అనేవి నిర్లిప్తంగా వారి మైండ్లో నిక్షిప్తమై ఉంటాయి. ఈ ఫోబియాలపై ఎంతోమంది మానసిక పరిశోధకులు పరిశోధనలు, ప్రయోగాలు చేసి సైకాలజీలో పరిష్కారాలను సూచించారు. అయితే కొంతమంది కొన్ని సమయాల్లో ఎక్కువగా భయం ఉండవచ్చు. అలాగే కొద్దిమంది ఒక రకమైన వ్యక్తులను కలిసినప్పుడు లేదా వారితో మాట్లాడుతున్నప్పుడు భయపడుతుంటారు. ముందు ఎక్కువగా దేనికి భయపడుతుంటారో చెక్ చేసుకోవాలి. మానసిక పరిశోధకులు తెలిపిన దాని ప్రకారం మరి భయాన్ని ఎలా జయించాలో చూద్దాం.
ఫస్ట్, భయం అనేది సహజమైనదా లేక అపోహన అనేది గుర్తించాలి. కొన్ని భయాలు సహజమైనవి ఉంటాయి, కానీ కొన్ని భయాలు మన అపోహలు మాత్రమే అయి ఉంటాయి. సపోజ్ చాలామంది ఎత్తు పైనుంచి కిందకు చూస్తే భయపడిపోతూ ఉంటారు. అలాంటి భయం సహజమైనదే. ఎందుకంటే మనిషికి పుట్టుకతోనే ఎత్తు ప్రదేశాలన్నా లేదా పెద్ద శబ్దాలన్నా సహజంగా భయంగానే ఉంటుంది. సో ఫస్ట్ స్టెప్, దీర్ఘ శ్వాస తీసుకోండి. భయం అనేది మన మనస్సులోకి రాగానే మనకు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కాళ్ళు చేతులు గుండెలో దడ అనిపిస్తూ ఉంటుంది. ఒళ్ళంతా తిమ్మిరిలు వచ్చినట్టుగా ఏదో ఒక రకంగా ఉంటుంది. కాళ్ళు చేతులు వణికినట్లుగా అయిపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఇంకా భయం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ ఆందోళన తగ్గించుకోవటానికి మన చేతిలో ఉన్న ఒక చిట్కా మన శ్వాసాన్ని గుర్తించాలి. ఇప్పటి నుండి మీరు ఎప్పుడైనా భయానికి గురైతే వెంటనే ఏడుసార్లు దీర్ఘ శ్వాస తీసుకోండి. ఎప్పుడైతే మీరు శ్వాస తీసుకోవటం మొదలు పెడతారో మీ ఆందోళన తగ్గి కొంత ప్రశాంతత పొందుతారు. So you can try this. Next, అప్రమత్తతో ఎదుర్కోండి. భయాన్ని ఎదుర్కోవడం వల్లనే మన భయాన్ని తగ్గించుకోగలం. అంటే ఏ పని చేయడానికి మనకు భయం అవుతుందో ఆ పని చేయడం చాలా అవసరం. కానీ మీకు అనుమానం రావచ్చు, ఆ పని చెయ్యాలంటేనే భయం అయినప్పుడు దాన్ని ఎలా చేయగలం అని. సో ఈ విషయంలో ఆ పని చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఉదాహరణకి మీకు నీళ్ళంటే భయం అనుకుందాం. మీరు ఆ నీటి భయం పోగొట్టుకోవడానికి ముందుగా ఒక స్విమ్మింగ్ పూల్లో ఒక కోచ్ సహాయంతో నీటిలోకి దిగాలి. ఇప్పుడు మీకు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నా కోచ్ ఉన్నారు కాబట్టి ఎలాంటి భయం ఉండదు. మెల్లగా మీరు స్విమ్మింగ్ కూడా నేర్చుకోగలరు. అలా స్లోగా మీరు నీటి మీద ఉన్న భయాన్ని తగ్గించుకోవచ్చు. థర్డ్, పాజిటివ్గా ఊహించడం మొదలుపెట్టండి. భయం ఉన్నవారు ఏ విషయంలోనైతే భయపడుతున్నారో ఆ విషయంలో విజేతలుగా నిలుస్తున్నట్లు, ఆ భయాన్ని గెలిచి ధైర్యంగా ఆ పని చేస్తున్నట్లు ఊహించుకోండి. ఇలా చేయడం వలన త్వరగా మీ భయాన్ని జయించగలుగుతారు. ఎందుకంటే చాలా సందర్భాలలో మన భయాలు కూడా మన ఊహల నుండే పుడతాయి. అందుకే ఎప్పుడైతే మనం ఒక విషయాన్ని పాజిటివ్గా ఊహిస్తున్నామో అప్పుడు భయపడే అవకాశమే ఉండదు. సో ఈ మూడు టిప్స్ ఫాలో అయ్యి మీలో ఉన్న భయాన్ని తగ్గించుకోవచ్చు. సో భయాన్ని జయించవచ్చు. ఇది ఫ్రెండ్స్, భయం అనేది ఎక్కువగా మన ఊహల్లో, ఇమాజినేషన్లో మాత్రమే ఉంటాయి. సో భయాన్ని సులువుగా ఎదుర్కోవచ్చు, భయం లేకుండా జీవించవచ్చు. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Please share this video with your friends and family. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tuned. Thank you.